శారద, నేను కరీంనగర్ పద్మనగరు. మొన్న శనివారము సాయంత్రము నాలుగు గంటలకు హైదరాబాద్ వెళ్దామని చెప్పి బయలుదేరినాను. అక్కడ హైదరాబాద్ బస్ స్టేషన్కి పోయినాక మహాలక్ష్మి పథకం బస్సు వచ్చింది. అందులో ఫుల్ మంది ఉన్నారు, జనం ఎక్కువ ఉండట్లా. నేను రెండు బ్యాగులు ఆల్రెడీ చేతిలో పట్టుకున్నా. ఒక బ్యాగులో దాని జిప్పు ఉన్నది. అందులో ఒక చిన్న బ్యాగులో బంగారము, నెక్లెస్, లక్ష్మీ బిళ్ళలు, అలా ఏది పచ్చల పేరు, ఆ పదివేల రూపాయలు, ఫోను, పాన్ కార్డు అవన్నీ ఒక చిన్న సంచిలో పెట్టి ఒక బ్యాగులో పెట్టుకున్నా. ఆ బ్యాగు ఎక్కడితోని వాళ్ళు గుంజినట్టు అయిండ్రు. ఏంటి బ్యాగ్ వత్తలేదు వత్తలేదు అంటే ఆ లోపలనే కొంచెం ముందుకోగానే వాళ్ళు బస్ స్టాండ్ కండక్టర్ టికెట్ అనగానే అయ్యో నా జిప్పు తీసున్నది అని చూసేసరికి ఆ జిప్పులో నా బ్యాగ్ లేదు, ఏది ఏది అని అంటే వాళ్ళు బస్సు అమ్మా నువ్వు దిగిపో దిగిపో అంటే వాళ్ళు నేను దిగను, నాకు ఇప్పుడు నా బంగారం పోయింది, నా దాంట్లో ఇవన్నీ పోయినాయి, నేను ఎట్లా అని దిగుతా అంటే ఆనంగా కూడా అతను డ్రైవర్ కండక్టరు మన అక్కడికి కోతిరాంపూర్ దాకా పోయిండ్రు. కోతిరాంపూర్కి పోయినాక మళ్ళీ ఎట్లా నాకు కోతిరాంపూర్కి పోయినాక అది చిన్న వస్తువు కాదు, నాకు మళ్ళీ మా సార్ కరోనాతో చనిపోయిండు, పింఛను కూడా వస్తలేదు, నాకు ఇప్పుడు కావాలి, ఎట్లా పోలీసు వాళ్ళకన్నా కంప్లైంట్ చేస్తాము, లేకపోతే నీ మీద చేస్తానగానే ఆ డ్రైవర్ కండక్టర్ పోలీస్ స్టేషన్కి తీసుకుపోయిండు. అక్కడ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళ బస్ స్టాండ్లో చెక్ చేసిండ్రు, వాళ్ళ ఎవ్వరి దగ్గర దొరకలేదు. ఇప్పుడు అది ఆరున్నర తులాల బంగారము. నాకు మా సారు కరోనాతో చనిపోయిండు. నా పరిస్థితి మాత్రము బతకడానికి చాలా కష్టం ఉన్నది, పింఛను కూడా రావడం లేదు. ఇప్పుడు అది పరిస్థితి వలన నాకు ఏదో ఒక రకము పింఛనన్నా పైసలన్నా ఏదో ఒకటి ఉంటే నేను బతకడానికి అవకాశం ఉంటుంది. ఇన్ని రోజుల నుంచి ఏదో బంగారం ఉందా అని ఆశపడ్డా కానీ అది ఒక ఆఫీసు పని మీద వాళ్ళు కావాలన్నాడు, మళ్ళా అది పట్టుకొని పోయినాను. అది తప్పు పని ఏమైందంటే నేను మెడలు వేసుకోలేక బ్యాగులో పెట్టుకున్నాడు, పెద్ద తప్పు అయిపోయింది. అది జాకెట్లు వేసుకున్నా ఆగిపోయేది. అది నాకు ఏ దేవుడు నాకు శనిగూకున్నాడో అది నాకు మాత్రము అర్థం అయితలేదు. ఇప్పటికి కూడా నాకు మనిషిని మనిషిని అయితలేదు, తినబుద్ధి అయితలేదు, నాకు పరిస్థితులు బాగలేదు. నాకు ఎవరన్నా నా మీద ప్రేమ తలిసి దయ దయచేసి ఆ ఫోను అందులో డబ్బులు మీరు తీసుకున్నా పర్లేదు కానీ ఆ ఫోను కావాలి, బంగారం కావాలి, అది ఎవరన్నా అవసరమైతే పోలీస్ స్టేషన్లో కానీ ఇవ్వాలి. దయచేసి నాకు ఇక ఈ జన్మకు ఇది సరిపోదు అనుకుంటే ఇక మరు జన్మ కూడా నేను ఎత్తాను, నాకు ఈ బతకడం కూడా అవసరం లేదు. దయచేసి నాకు బంగారం మీద ఎన్ని రోజులు ఆశతోని బతికినా కానీ ఇప్పుడు అవసరం లేదు ఇక బతకడము. నా బాధ అన్నది మీరు అందరు అర్థం చేసుకొని జర దయచేసి నాకు ఇవ్వాల్సింది, లేదంటే పోలీస్ స్టేషన్లో మీరు అప్పచెప్పినా సరే. ఇప్పుడు నాది కరీంనగర్ పద్మనగరు.
ఎక్కడొచ్చి ఇచ్చినా కానీ కూడా మీ మీద నాకు బతికినన్ని రోజులు ఒక దేవుని కంటే ఎక్కువ మిమ్మల్ని దయచేసి నా మీద మీరు ఇవ్వాలి. అది ఒక నా కోరిక అంతే.